హాయ్ అండి, welcome to laxmikala world. Nashik దగ్గరలో ఉన్న త్రయంబకేశ్వర్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ మా వెహికల్ పార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ మాత్రం పార్కింగ్ ఎక్కడ పడితే అక్కడ చేయకండి, అంతా దొంగలే ఉన్నారు, మోసం, జాగ్రత్త. దర్శనానికి లైన్లో నిలబడ్డాము. చాలా రష్ ఉంది. ఇక్కడ రష్లో టైం వేస్ట్ అవుతుందని మళ్ళీ టూ హండ్రెడ్ టికెట్ తీసుకొని ఆ లైన్కు వెళ్ళాము. ఆలయ గోపురం అద్భుతంగా ఉంది చూడండి. టూ హండ్రెడ్ దర్శనానికి లైన్ అండి ఇది. బయట దీపాలు వెలిగించే స్తంభం. స్వామివారు పానిపట్టంలో ముగ్గురు ఉంటారు, శివుడు, బ్రహ్మ, విష్ణువు. ఇక్కడ వర్షం బాగా పడుతుంది. లైన్లో మేము నిల్చున్నాము. రోడ్లు, ఎత్తైన పర్వతాలు, వర్షం బాగా ఉంది.
గుల్ల గుల్ల తీయను.
శిల్పాలు చూడండి ఎంత సుందరంగా ఉన్నాయో. లోపట స్వామివారి దర్శనం చేసుకొని బయటికి వచ్చినాము.
ఆ, పంపిస్తా.
ఆర్చ్ డిజైన్ ఎంత సూపర్గా ఉంది.
వాళ్ళు ఇంక ఇద్దరు ఉండ్రు లోపల.
చుట్టూ లొకేషన్ కూడా చాలా చాలా బాగుంది. వాతావరణము వర్షంతో ఆహ్లాదకరంగా ఉంది. ఆలయ గోపురం చాలా బాగుంది. శిల్పకళా సంపద చాలా బాగుందండి. ఎత్తైన గోపురం. మా వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. ఆలయ శిఖరం.
పట్టు పట్టు. గోపురము.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. శివయ్య దర్శనం చేసుకొని తరించండి.
ఆ, ఇక.